సిద్ధపడడం అంటే ప్రిపరేషన్. ప్రిపరేషన్. ఒక బ్రదర్ అన్నాడు నాతో, అన్నా నాకు మరణం అంటే చాలా భయం అన్నా, గుండెపోటు వచ్చి ఒక్క నిమిషం కన్నా చనిపోవాలి, అంతేగాని మంచం మీద ఉండి ప్రయాసపడి అట్లా ఇట్లా చనిపోకూడదన్నా అని అన్నాడు. నేను ఒక చిన్న సలహా చెప్పాను. ఏందో తెలుసా అండి? ఎవరైతే మంచం మీద ఉంటారో, ఎవరైతే ఆ మరణ ప్రయాస పడతా ఉంటారో వారు చాలా అదృష్టవంతులు అని చెప్పారు. దేవునికి స్తోత్రం. అదృష్టవంతులు అంటే ఇంకో మీనింగ్ మీరు ఆలోచన చేయొద్దు, కానీ వారికి దేవుడు సమయాన్ని ఇస్తున్నాడు. ఏ సమయాన్ని ఇస్తున్నాడు? పాపాలు ఒప్పుకునే సమయాన్ని ఇస్తున్నాడు. ఏ సమయాన్ని ఇస్తున్నాడు? దేవుణ్ణి తెలుసుకునే సమయాన్ని ఇస్తున్నాడు. ఏ సమయాన్ని ఇస్తున్నాడు అని అంటే, ఇదిగో ఒక హృదయములో ఉంటున్న ప్రతి ఒక్క పాపాన్ని, దోషాన్ని కడుక్కొని శుద్ధపరచబడి ఒక మేలిమి బంగారము వలె తయారవ్వడానికి, నా స్థిరమైన రాజ్యానికి నేను వెళ్ళడానికి, ఆ బంగారపు పట్టణము కలిగిన ఓ ఉన్నతమైన నా నిత్య నివాసమై ఉన్న నా ఇంటికి నేను వెళ్తున్నాను అన్నట్లుగా సిద్ధపరచబడ్డానికి మంచంలో ఉన్నాడే కానీ మరొక ప్రయాస కాదండి ఇది. హల్లెలూయా. అవునన్నా, నువ్వు నిజమే చెప్పావన్నా. నిజమేనండి. ఈరోజు మనం కూడా మనము సిద్ధపడాలి.